ఓం సమర్థ సద్గురు సాయినాథాయ నమః. శ్రీ సాయి leeelamrutham అధ్యాయం ఐదు. మానవుల గురించే కాదు, సర్వ ప్రాణకోటి గురించి ఎప్పుడేమి జరుగుతుందో ఏమి జరగనున్నదో బాబాకు తెలుస్తుండేది. ఒకనాడు మసీదులో బల్లి కూస్తుంటే ఒక భక్తుడు అదేం శకునమని అడిగాడు. sai, ఇందులో శకునమేముంది? ఔరంగాబాద్ నుంచి తన చెల్లెలు వస్తుందని సంతోషిస్తుంది అన్నారు. నాటి మధ్యాహ్నం ఒక భక్తుడు గుర్రం మీద వచ్చి దానిని మసీదు ముంగిట కట్టేశాడు. దానికి ఉలవలు పెట్టడానికి అతడు సంచి దులిపితే అందులో నుంచి ఒక బల్లి బయటపడింది. ఆ బల్లి అంతకుముందు కూసిన బల్లి ఆడుకుంటూ గోడపైకి ప్రాకాయి. బాబా వాటిని చూపగానే భక్తుడు విస్తుబోయి ఆ వ్యక్తిని విచారించాడు. అతడు ఔరంగాబాదు నుండి వస్తున్నానని చెప్పాడు. ఆ ఊరు నుంచే ఒక మనిషి గుర్రమెక్కి వస్తాడని, దాన్ని మసీదులోనే కట్టేసి ఉలవలే పెడతాడని, ఆ సంచిలో ఒక బల్లి ఉన్నదని బాబాకెలా తెలుసు? ఇందులో ఏది జరగకున్నా ఆయన మాట వ్యర్థమవుతుంది. అలాగే ఒకనాడు మహల్సాపతితో మీ ఇంటి దగ్గర రెండు పాములున్నాయి అన్నారు sai. అతడిల్లు చేరేసరికి అతని ఇంటి తలుపు దగ్గర ఒక పాము, పక్కనే కుమ్మరివాని తల దగ్గర మరొకటి కనిపించాయి. మరొక రోజు sai తమ చేయి పాములా పెట్టి చూపుతూ, రాత్రి నువ్వు వచ్చేటప్పుడు ఆ దొంగ ఎదురవుతాడు, కూడా లాంతరు తెచ్చుకో అన్నారు. అతడా రాత్రి లాంతరు తీసుకుని వస్తుండగా దారిలో ఒక పాము ఎదురైంది. శ్రీ సాయి ఏం చెప్పినా, ఎంత చిన్న మాట చెప్పినా జరగనున్నదంతా స్పష్టంగా తెలిసి అలా చేస్తారని భక్తుల అనుభవాలు నిరూపిస్తుండేవి. సదాశివ్ తార్కాడ్ మిల్లు మేనేజర్ పదవికి రాజీనామా చేసి సకుటుంబంగా షిరిడీలో ఉన్నాడు. అతడు తిరిగి ప్రయాణమైనప్పుడు sai ఆశీర్వదించి పూనా మీదుగా వెళ్ళమన్నారు. అతని భార్య మన్మాడ్ మీదుగా వెళ్తే ఖర్చు తగ్గుతుందని ఎంత చెప్పినా అతడు sai చెప్పినట్లే పూనా చేరి ఒక మిత్రుని దగ్గర ఆగాడు. అక్కడొక మిల్లు ఆసామి కలిసి అతనికి వెంటనే ఉద్యోగం ఇచ్చాడు. శ్రీ సాయిని నమ్ముకుంటే చాలు, ఏమీ కోరనక్కరలేదు. ఎప్పుడైనా ఆయన చేసినదే శ్రేయస్కరము, మనకు తోచింది కాదు. ఒక తల్లి తన కొడుకు నార్కేకు స్థిరమైన ఉద్యోగం లేదని బాధపడుతుండేది. ఒకరోజు బాబా ఆమెతో, నీ బిడ్డను పూనాలో స్థిరపరుస్తాను అన్నారు. అలాగే అతనికి పంతొమ్మిది వందల పదిహేడులో పూనాలో స్థిరమైన ఉద్యోగం వచ్చింది. తరువాత అతనితో ఒక రోజున, నీ మామ బూటీ ఇక్కడొక ఆలయం కడతాడు, నువ్వు దానికి ధర్మకర్తవవుతావు అన్నారు బాబా. అలాగే బూటీ పంతొమ్మిది వందల పద్దెనిమిదిలో నేటి సమాధి మందిరం కట్టించాడు. తరువాత దానికి నార్కే ధర్మకర్త అయ్యాడు. ఒకసారి బాబాకెవరో మామిడి పండ్లు పంపారు. బాబా వాటిని భక్తులకు పంచుతూ ఇవి దామ్యాకు అని ఎనిమిది పండ్లు వేరుగా ఉంచారు. అతడిక్కడ లేడు కదా అంటే ఆయన, అతడిప్పుడే కోపర్గం చేరాడు, కొద్దిసేపట్లో వస్తాడు అన్నారు. అలాగే కొద్దిసేపట్లో దామోదర్ నాస్నే వచ్చాడు.
ఇంతలో ఆ పండ్లలో నుంచి నాలుగు పిల్లలు ఎత్తుకుపోయారు. sai, దామ్య, ఈ పండ్లు తిని చావు అన్నారు. అతడు భయపడుతుంటే నవ్వి, వాటిని నీ రెండవ భార్యకివ్వు. మొదట నీకిద్దరు కొడుకులు పుడతారు. మొదటివాడికి దౌలత్ షా అని, రెండవ వానికి తాన్షా అని పేర్లు పెట్టు అన్నారు. దామోదర్ రాస్నేకు ఎంతో కాలంగా సంతానం లేదు. sai ఈ ప్రసాదమిచ్చిన సంవత్సరానికి కొడుకు పుట్టాడు. ఆ బిడ్డను బాబాకు చూపి వాడికేమి పేరు పెట్టాలి అని అడిగాడు రాస్నే. దౌలత్ షా అని చెప్పాను కదా అన్నారు బాబా. దామ్యాకు మొత్తం ఎనిమిది మంది బిడ్డలు పుట్టి నలుగురు జీవించారు. ఒకరోజు బాలక్రామ్ కుమారుడు షిరిడీ వెళ్తున్నానని చెబితే బాబాకేదైనా పంపాలనుకున్నది శ్రీమతి తార్కాడ్. కానీ ఇంట్లో ఒకసారి నివేదించిన పాలకోవా బిళ్ళ తప్ప ఇంకేమీ లేదు. అదీకాక బాలక్రామ్కి మైల వచ్చింది. అయినా బాబాకు భక్తే ప్రధానమని తలచి దానినే పంపించింది. అతడు షిరిడీ చేరాక ఆ పాలకోవా సంగతే మర్చిపోయాడు. బాంద్రా నుండి నాకేం తెచ్చావు అని బాబా ఎన్నిసార్లు అడిగినా అతనికి గుర్తు రాలేదు. చివరకు ఆయన, ఆ తల్లి నాకు మిఠాయి పంపలేదా అన్నారు. అతనికి గుర్తొచ్చి వెంటనే పాలకోవా బిళ్ళ తెచ్చి సమర్పించాడు. బాబా దానినెంతో ప్రీతిగా ఆరగించారు. మన హృదయంలో శోకం లేకుంటే మైల సోకిన బాబా పూజ ఆపక్కర్లేదు.